అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఎనిమిదో ward door to door campaigning చేయడం జరుగుతుంది. అలాగే మేము చాలా రోజులు పట్టించి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి టౌన్లోకి ఎక్కడికి వెళ్ళినా సరే మున్సిపాలిటీ మీద కంప్లైంట్ ఇస్తున్నారు, ఒక అభివృద్ధి అన్నది లేదు. ఈ ఈ ఎనిమిదో వార్డుకి మేము లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఈ రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ ఇవన్నీ కూడా అరవై లక్షలు పెట్టి మేము చేసాం. సంక్షేమం కాకుండా సంక్షేమంతో లెక్కేసుకుంటే రెండు కోట్ల పైన అవుతుంది. కానీ మేము అభివృద్ధి ఒకటే చెప్తున్నాం. వాళ్ళు చెప్పేది ఎప్పుడు చూసినా అమ్మఒడి వచ్చిందా, పెన్షన్ వచ్చిందా, అది సంక్షేమం అంటారు. అవన్నీ మేము లెక్కేయలేదు. బీసీ కార్పొరేషన్లు, కాపు కార్పొరేషన్స్ ఇవి కూడా లెక్క పెట్టుకుంటా ఓన్లీ అరవై లక్షలు పెట్టి సీసీ రోడ్స్ డ్రైనేజ్ చేయడం జరిగింది ఈ వార్డులోను. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను, మా మేనిఫెస్టోలు చెప్తున్నాను, మా అభివృద్ధి మీరు చూడండి, అభివృద్ధి చేసినటువంటి వ్యక్తికి మీరు ఓటేయండి. అంతేకాని ఐదు సంవత్సరాల్లో కుండు పడిపోయింది, మేము వేసిన రోడ్లు కూడా కట్ చేసేసి పైప్ లైన్స్ అని చెప్పి చాలా ఇబ్బందులు పడి చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అవి కూడా మాకు కంప్లైంట్ జరిగాయి. మరి అవన్నీ చెప్పడం జరుగుతుంది జనాలు కూడాను. మీరు వేసిన రోడ్లు కూడా ఈ రోజు కట్ చేసేస్తున్నారమ్మా చూడండి అని చెప్తున్నారు పైప్ లైన్స్ గురించి. మరి అవన్నీ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉందని కానీ మేము కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు చూస్తుంటే ఈ సైకో పరిపాలన పోవాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి పెట్టడం జరిగింది. జనసేన, తెలుగుదేశం, అలాగే ఈ బీజేపీ మూడు కూడా ఒక కూటమిగా ఏర్పడి ఈ సైకో పరిపాలన రాష్ట్రాన్ని పారద్రోలాలని చెప్పేసి అందరూ కంకణం కట్టుకుని ప్రజలు కానీ నాయకులు కానీ అందరూ అన్ని పార్టీలు అన్ని వర్గాల వారు కూడా ఈరోజు మంచి స్పందన జరుగుతుంది, స్పందన ఇస్తున్నారు. మేము వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే మీకు వేస్తామమ్మా అని చెప్పి భయపడి ఇంకా భయపడి భయంలోంచి బయటకు రాలేని పరిస్థితి తీసుకొచ్చారు. బ్రిటిష్ పరిపాలనలాగా ఈరోజు ఉంది. మరి అది.